పారిశ్రామిక వాడల పేరుతోటి గతంలో వ్యాపారవేత్తలకు ఇచ్చినటువంటి భూములు ఏదైతే తొమ్మిది వేల ఎకరాల పైచిలుకు భూములు ఉన్నాయో ఆ భూములు ఆ రోజు గవర్నమెంట్ వాళ్ళకు తక్కువ పైసలతోటి వాళ్ళకి ఇచ్చింది. ఎందుకు? ఈ ప్రాంతంలో పరిశ్రమను స్థాపిస్తామంటే ఆ పరిశ్రమ ద్వారా కొంత ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు పెరుగుతాయి కాబట్టి ఇచ్చినారు. ఇవాళకి వందల ఒక ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు గడిచిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు? కంపెనీలు అయితే కంపెనీలు కావచ్చు, ఆ పరిశ్రమలు కావచ్చు, లాభాల్లో లేదు కాబట్టి నష్టాలు వచ్చినాయి కాబట్టి మూసేస్తామంటున్నారు. ఆ మూసేస్తామన్న భూముల్ని మేము అపార్ట్మెంట్ కట్టుకుంటాం, విల్లాలు కట్టుకుంటాం అని చెప్పేసి గతంలో కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చిర్రు వాళ్ళు.
ఓకే.
కానీ మేము ఎప్పుడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అనేక రకాల తాయిలాలు ఇస్తామని చెప్పినారు, కానీ మేము యాక్సెప్ట్ చేయలేదని కేటీఆర్ గారు స్పష్టంగా ఈరోజు ప్రెస్ మీట్ చెప్పినారు. కానీ ఈరోజు జరుగుతున్న తంతు ఏం జరుగుతా ఉంది? రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతకి ముఖ్యమంత్రి గారు ఇవాళ వారి యొక్క మంత్రి గారు, వాళ్ళ యొక్క వంద మాదిగలు, వాళ్ళకి సంబంధించిన చుట్టూ ఏవి రెడ్డి నుంచి మొదలు పెడితే తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి ఇలా పేరు కూడా చేయాలి తీసుకున్నారు, వాళ్ళు పేరు తీసుకున్నారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా సుమారు తొమ్మిది వేల ఎకరాలకు సంబంధించి ఇవాళ మార్కెట్ వాల్యూ కంటే, అంటే రిజిస్టర్ వాల్యూ కంటే కూడా తక్కువగా భూములు నమ్ముకొని సుమారు ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణానికి ఈ ప్రభుత్వం పాల్పడుతుందని కేటీఆర్ గారు స్పష్టంగా ఆరోపణ చేశారు.
నింద వేయద్దు, మీరు ఆధారాలు ఉంటే చూపియాలి.
ఓకే,
అన్న
మీ
అంటే ఆధారాలు లేవంటున్నారు, బేస్లెస్ అంటున్నారు.
ఇప్పుడు ఇవాళ నాచారం సంబంధించి
వీళ్ళేమో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు
బేస్లెస్ అంటే ఇలా కేటీఆర్
నాచారం సంబంధించి
నైన్ టూ నైన్ టూ స్పెసిఫిక్గా చెప్తున్నారు.
మీద కేటీఆర్ కేటీఆర్ దొంగగా చేస్తుంది కాబట్టి మా ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి కుటుంబం మీద మీరు నింద మోపాలని చూస్తున్నారు.
సార్ నాచారం సంబంధించి
బాలదన్న, మీరు అన్ని తెలిసిన వాళ్ళు, గత పదేళ్ళు అధికారం ఉన్న వాళ్ళు, మీరు ఏదైనా ఉంటే ఆధారంతో చూపించండి.
Okay right okay
మీ టైంలోనే భూ స్కామ్లు అయినాయి, మీ టైంలోనే కాళేశ్వరం స్కామ్ అయింది, మీ టైంలోనే లిక్కర్ లిక్కర్ స్కామ్ అయింది, ఈ రేసు ఫార్ములా జరిగింది.
right. Ailaiah గారు, ఐలయ్య గారు ఓకే, అంటే స్పెసిఫిక్గా స్పెసిఫిక్గా ఎకరాలతో సహా చెప్తున్నారు,
రాష్ట్రం ఈ రాష్ట్రం వచ్చేటప్పుడు మీకు మిగులు బడ్జెట్ వస్తే మొత్తం దోచుకొని దాచుకొని
తొమ్మిది వేల
స్పెసిఫిక్గా ఎకరాలతో సహా చెప్తున్నారు.
తెలంగాణ మా చేతిలో పెట్టి
తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు, అలాగే బాలానగరు, జీడిమెట్ల, నాచారం ఇలా ఏరియాలతో సహా చెప్తున్నారు.
నాచారం గతంలో పారిశ్రామిక
ఎక్కడ లేదండి, వాళ్ళ తన ఆధారాలు లేవు, ఓన్లీ ఆరోపణలు మాత్రమే.
ఓకే,
కేటీఆర్ గారి మీద నింద, కేటీఆర్ దోషిగా తేలుతుందని చెప్పి అక్కడ తప్పేయడానికి, తెలంగాణ ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇవాళ వీళ్ళు ఆడుతున్న కొత్త కొత్త డ్రామా.
బాలరాజ్ యాదవ్ గారు ఆరోపణలు చేయడం కాదు, ఎందుకంటే మీరు ఒక్క నిమిషం నేను అడుగుతున్నా, నేను ఒకసారి ఒక్క నిమిషం ఐలయ్య గారు, ఐలయ్య గారు ఒక్క నిమిషం నేను అడుగుతున్నా.
మరి ఇన్ని ఎందుకు చేయలేదు?
బాలరాజ్ యాదవ్ గారు చాలా మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన ఆరోపణలు చాలా పెద్ద ఆరోపణలు. ఎందుకంటే తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు భారీ కుంభకోణము, ఐదు లక్షల కోట్లు టార్గెట్ అని అనటం అనేది బేస్లెస్ ఆరోపణలను కాంగ్రెస్ అంటుంది.
ఐలన్న ఇతను
మరి మీరు రేపొద్దున ఆధారాలు చూపించాలి.
ఓకే ఐలన్న గారు వాళ్ళ ముఖ్యమంత్రిని ప్రొటెక్ట్ చేసుకుంటే వాళ్ళు మంత్రి అవుతారు, సంతోషం, ఏం కాదనం. కానీ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని మాత్రం కాపాడితే మాత్రం దోషేతర ప్రజల ముందంటారు నేను ఇలా. ఐలన్న గారు వారి యొక్క ముఖ్యమంత్రిని కాపాడుకుంటే మంత్రి కావచ్చు భవిష్యత్తులో, కానీ ఇలా ప్రజల ఆస్తుల్ని అప్పనంగా దోచిపెడతా ఉంటే దాని పట్ల మీరు కూడా
ఓకే.
పాలన చేస్తున్నాం.
మాట్లాడకపోతే దోషి అవుతారు.
మీ